హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నాయి గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీ పచ్చిమిర్చి. ఇవి చాలా పొడుగు పొడుగా ఉన్నాయి. మార్కెట్ నుంచి వస్తుంటే పెద్ద బండిలో పెట్టేసి అమ్మేస్తున్నారు. కేజీ ముప్పై రూపాయలే అంట. మా వారు తీసుకోమంటే తీసుకున్నాను, నేను తెచ్చేసాను. ఇవన్నిటిని కొంచెం నలిగిపోయినట్టుగా కొంచెం పండు పడినట్టుగా ఉన్న వాటిని తీసి పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడు వీటన్నిటిని తొడిమలు తీసి కవర్లో పెట్టేసి దాచి పెడితే మనకు ఒక టెన్ ట్వంటీ డేస్ వరకు అయితే నిలువ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాను. మనం పచ్చి కారంని మన ఇంట్లో ఎండుమిర్చి కారం లేనప్పుడు, లేకున్నా ఉన్నా కూడా మనం అవసరాన్ని బట్టి మనం చేసే కూరలను బట్టి పచ్చిమిర్చి కారం అయితే వేసుకొని కూరలు అయితే మనం చేసుకుంటాము. ఈ పచ్చిమిర్చి కారంని నేను ఎక్కువగా సొరకాయ సొరకాయ చట్నీకి వాడుతాను, సొరకాయ కూరకి వాడుతాను, ఇలా మన టిఫిన్స్లో చట్నీస్కి వాడతాను, ఇంకా అప్పలు చేయడానికి వాడతాను. అంటే సొరకాయ అప్పల్లాగా పకోడీ ఇట్లా చేసినప్పుడు వాటిలో కూడా ఇవి వేస్తూ ఉంటాం కదా. గారెలు చేసినప్పుడు ఇలా వడలు ఇవి అన్నీ చేసినప్పుడు ఈ పచ్చిమిర్చిని రెండు వేసేసి మిక్సీ పట్టేసి అందులో కలిపేస్తూ ఉంటాము కారము. కాకపోతే పచ్చిమిర్చి వేసిన అప్పలేమో ఓన్లీ టూ డేస్ అలా ఉంటాయి, ఖరాబ్ అయిపోతుంటాయి, వాసన వచ్చేస్తాయి. ఎండుమిర్చి వేసిన అప్పలు చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నట్టు. ఈ పచ్చిమిర్చిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సి విటమిన్ అనేది గాయాలు తొందరగా మాన్పడానికి చాలా ఉపయోగపడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ పచ్చిమిర్చిని అందరూ తినాలి.